హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జూలై నెల 1వ తారీఖు 2024 అనగా సోమవారం 7వ నెల 1వ తారీఖు అండి. ఈరోజు మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు నాన్ ఏసీ అయినా ఏసీ అయినా ఏవైనా కానీ 15,000 బస్తాలు బోర్డు మీద రాసి ఉన్నారండి. 15,000 బస్తాలు నాన్ ఏసీ యార్డ్కి దిగుమతి వచ్చి ఉన్నాయి. అలాగే మన మిర్చి యార్డ్కి శాంపుల్ దాదాపుగా 1,00,000 వరకు పెట్టుంటారండి. ప్రతి ఒక్క రైతు అందరూ ఫుల్గా పెట్టున్నారు యార్డ్లో. మార్కెట్లోనైతే మార్కెట్ 1,00,000 వరకు శాంపిల్ పెట్టుంటారు, ఏసీ శాంపిళ్ళు. అలాగే మార్కెట్ అయితే వర్షం ఒక పక్క చూసారుగా, రీల్స్ పెట్టాను ఆల్రెడీ, వీడియో పెట్టాను. వర్షం పడుతుంది ఒక పక్క, బేరాలు జరుగుతున్నాయి. మార్కెట్ అయితే బాగా స్లోగా ఉంది, స్లో బాగా ముందులా కాకుండా బాగా స్లోగా ఉందండి. కాకపోతే తేజాలు మాత్రం 19,000 దాకా జరుగుతుంది. అది కూడా మార్కెట్ డౌన్ అంటున్నారు. మా తేజ కూడా బాగా డౌన్ అబ్బాయి అంటున్నారు, 19,000 జరిగింది. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి, జరిగిన ప్రతి ఒక్క క్వాలిటీ కూడా మీకు వివరంగా చెప్తాను. ప్రతి ఒక్కటి కూడాను మీరు లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రం చేయండి. ఎవరు సబ్స్క్రైబ్ చేయకుండా చూసిన సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. అలాగే చాలా ఏసీలో చూస్తున్నాను, ఇత్తనాలకు వస్తారు కదా, విత్తనాలకు వచ్చే వాళ్ళు కూడా చాలా తక్కువ వస్తున్నారు. ప్రతి ఏడాది ఎక్కువ వస్తున్నారు, ఇప్పుడు తక్కువ వస్తున్నారు. తర్వాత ఆర్డర్లు లేవు, ఎందుకంటే స్టాకులు ఎక్కువ ఉన్నాయి కదా, వాళ్ళ ఎగుమతులు పార్టీ వాళ్ళు కూడా స్టాకులు ఆల్రెడీ చాలా వరకు కొని పెట్టుకున్నారు. అవి సేల్స్ అవి కాలేదు కాబట్టి పార్టీలకి కొద్దిగా ఆర్డర్లు తగ్గినాయి. అందుకని కొద్దిగా మార్కెట్ స్లోగా ఉందండి. అసలు ఆ కర్నూలు డీడీ అయితే ఎవరు అడగట్లేదండి. మెయిన్ కర్నూలు డీడీ అయితే బాగా స్లోగా ఉంది, ఎవరు అడిగేవాళ్ళు లేరు అనమాట. మెయిన్ అడగంది ఎట్లా ఏంది ఎప్పుడు అడుగులే అలా అడిగిన 13, 14 ఈ రేంజ్లో అంటున్నారు. కాయ బాగుంటే 15 వరకు జరుగుతుంది మార్కెట్. కొన్ని కొన్ని చోట్ల జరిగినా కొన్ని కొన్ని చోట్ల జరగల. ఒక వీడియో పెట్టాను నేను, నాందేడ్ నెంబర్ 5 గత వారం 100 రూపాయలు అడిగారు, అయితే కింటా 10,000 అడిగారు. ఆ రైతు అప్పుడు ఈయన అన్నారు. ఇప్పుడు ఈరోజు ఈ వారంలో పెట్టేసరికి ఒక పార్టీ 8,500 అడిగారు, ఒక పార్టీ 9,000 అడిగారు. ఇద్దరికి రాశారు ఏదో ఒకటి కన్ఫర్మ్ అయ్యిద్ది అని చెప్పి. మొచ్చ అయినాక మళ్ళీ తేడా జరిగింది, ఏదైనా 8,500 అయితే పక్కా జరిగిద్ది అనమాట. అలా ఉంది మార్కెట్ పరిస్థితి. మార్కెట్ అది బిఎఫ్లు అవి. తేజ 19,000 అండి ఈ రోజు వరకే టాపు. అయితే 19,000 అంటే నేనేం చేయలేను. ఇంకా సైజు కానీ ఇంకా కలర్ఫుల్గా ఉంటే వాళ్ళకి నచ్చితే ఇంకా పెంచి జరగవచ్చు. కొంతమంది కామెంట్ చేస్తున్నారు కదా, దాచేపల్లి ఏసీలో 20,000 అడిగారన్న, అక్కడ 19,500 అడిగారని అంటున్నారు. జరుగుతాయి. మీకు ఆ ఏసీల కాడ 19,500కి 20,000కి అడిగితే ఇచ్చేస్తే మంచిది. ఎందుకంటే కమిషన్ ఖర్చులు ఏమి ఉండవు కాబట్టి అక్కడ ఇచ్చేస్తే మంచిది. అలా అని నేను వేరేలాగా అనలేదు, లేదు కాదు అన్న యాడ్ తెచ్చుకున్నా కాదు, ఒకటి రెండు రోజులు లేట్ అయినా రేపు పెంచుకోముకుంటే అమ్ముకోండి. మార్కెట్ అందరూ అడుగుతున్నారు కదా, 2 రోజులు ఈ వారం ఈ నెలలో పెరిగిద్ది అన్నారు చాలామంది అయితే. కాదు లాస్ట్ ఈ నెల ఎండింగ్ రావాలా, లేదా వచ్చిన ఫస్ట్లో 2 వారాల్లో మాత్రం మార్కెట్ పెరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు ఎవరిని అడిగినా కానీ. నెక్స్ట్ నెంబర్ 5 కూడా బాగా స్లోగా ఉంది. నెంబర్ 5 అయితే 15,000 మించి ఎవరు అడగట్లా, ఎంతో బాగుంటే 15, 16 దాకా అడుగుతున్నారండి. ఎక్కువ 13, 14 వేల మధ్యలో నెంబర్ 5 అడుగుతున్నారు ఎక్కువగా. నెక్స్ట్ అలాగే 2043 కూడా బాగా స్లోగా అడుగుతున్నారు బాగా. అసలు 15,000 అడిగేవారు కూడా లేరు. 15,000, 14,000 ఇంకా కాయ బాగుంటే ఎంతకైనా అడగొచ్చేమో, అది కూడా నేను చెప్పలేను. ఉన్న క్వాలిటీల వరకు అయితే 15, 15,000 లోపు అడుగుతున్నారు, 14, 13,000 అడుగుతున్నారు. 2043 అయితే మాత్రం బెస్ట్ క్వాలిటీ సూపర్ డీలక్స్ అయితే మాత్రం 15, 16, 17 దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి. అది కూడా ఏమైనా మచ్చులు ఎక్కడైనా కనిపెడితే మీకైతే వీడియో తీసి పెడతాను. ఎందుకంటే ఇప్పుడు దాకా యాడ్లో వర్షం పడుతున్న ఒక పక్కన తీసి వీడియో కొద్దిగా లేట్ అయిందనమాట.
నెక్స్ట్ ఆర్మూర్ కొద్దిగా డిమాండ్ ఉంది కానీ ఆర్మూర్ కూడా బాగా స్లోగా ఉంది. 13, 13.5 టాప్ అండి. అది కూడా పెచ్చి రేట్ ఏం లేదు, 13, 13.5 దాకే ఉంది ఎక్కువగా అయితే. మెయిన్ అడిగే వాళ్ళు అయితే బాగా తక్కువ ఉన్నారు. నెక్స్ట్ తేజ అయితే మాత్రం 19,000 వీడియో, అది కూడా మీకు వీడియో పెట్టాను. 19,000 వేసారు ఒక కొట్లో 11 లాట్ వచ్చేసరికి అయితే. ఇంకా 17, 17.5, 18 వరకు ఎక్కువ అడుగుతున్నారు. బేరాలు అయితే ఎక్కువ జరుగుతుంది తేజాలు అయితే. నాన్ ఏసీ అయినా కానీ అదే రేట్లో సైజు, నాన్ ఏసీ సైజు ఉంటే మాత్రం అవి కూడా బాగానే జరుగుతున్నాయి మార్కెట్లో వచ్చి. తాలు డిమాండ్ కొద్దిగా స్లోగా ఉందండి. తాలు లేదు సీడ్ రకాలు ఏవైనా కానీ కొద్దిగా స్లోగా 5-6 వేలు 7 వేలు లోపే జరుగుతుంది మార్కెట్ అయితే. తేజాలు అయితే మాత్రం 10, 11 దాకా జరుగుతుంది. కలర్ ఉంటే 11,000 కూడా వేస్తున్నారు కొద్దిగా కలర్ఫుల్గా ఉంటే మాత్రం. కలగలుపు లాంటివి ఏమైనా 11, 12,000 జరుగుతుంది మార్కెట్. 11,000 నుంచి 12,000, 12,000 కూడా వేస్తున్నారు కలర్ఫుల్గా ఉంటే. ఈ తర్వాత సార్క్ తాలు ఇవి ఏమైనా కానీ ఇవి 8,500 నుంచి 9,000, 9,500 మధ్యలో మార్కెట్ జరుగుతుంది. కలర్ ఉంటే 10,000 వేస్తున్నారు, లేదా 9,000, 9,500 లోపు మార్కెట్ జరుగుతుంది. నెక్స్ట్ 26 తాలు కూడా, ఈ తాలు 26 తాలు బ్యాడిగి తాలు ఇవి కూడా బ్యాడిగి తాలు అయితే 5-6 వేలు, 5-6 వేలు మించి అయితే లేదు. 34 తాలు అయితే 4,500, 5,000, 5,500. కలర్ ఉంటే 6, 6.5, 7 దాకా జరుగుతుంది మార్కెట్ 334 తాలు ఇది. నెక్స్ట్ అలాగే సూపర్ 10, సూపర్ 10 కూడా కొద్దిగా డిమాండ్ తగ్గింది మార్కెట్ కొద్దిగా అయితే. సూపర్ 10 వచ్చేసరికి కూడాను 13.5, 14 దాకా మార్కెట్, 14.5 దాకా అడుగుతున్నారు బెస్ట్లు అండి. డీలక్స్ అయితే మాత్రం 15.5, 16, 16.5 దాకా జరుగుతుంది. అది ఆ విధంగా సూపర్ 10 కూడా కొద్దిగా డిమాండ్ తగ్గింది. నెక్స్ట్ అలాగే 34 కూడా బిఎఫ్లో అయితే పెద్దగా అడగట్లేదండి. అడిగే వాళ్ళు కూడా చాలా తక్కువ కొడుతున్నారు అనమాట. 10,000, 11,000 మధ్యలో మార్కెట్ అడుగుతున్నారు అనమాట. ఇంకా కొత్త అయితే మాత్రం 10,000 నుంచి 12,000, 11,000 మధ్యలోనే జరుగుతున్నాయి. మీడియాలో అయితే మీడియం బెస్ట్లు అయితే 12,500, 13, 13.5 లోపే జరుగుతుందండి. బెస్ట్లు వచ్చేసరికి 14, 14.5 లోపే ఉందండి. అంత మించి అయితే నేనైతే చూడలేదు. అలానే నేనైతే ఏ రోజుకి ఆ రోజు వీడియో అప్డేట్ చేస్తున్నాను. నిన్నటిది మొన్నటిది కాదు, ఈ రోజు ఈ రోజు తిరిగి వెళ్ళా మీకు పెడుతున్నాను కాబట్టి మీరు ఏంటి ఒక లైక్ మాత్రం కంపల్సరీ చేయండి, నాకు కొద్దిగా ముందుకు నడిపించండి ఛానల్ అయితే. నెక్స్ట్ అలాగే డీలక్స్ అయితే మాత్రం 15, 15.5 దాకా చూసాయి, అలా 16 కూడా చూడలేదు. ఇంకా ఏమైనా కాయలు ఇంకా నెంబర్ 1గా క్వాలిటీ సూపర్ డీలక్స్ లాంటివి ఏమైనా ఉంటే మాత్రం పెంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. యాడ్లో పెట్టిన వరకు అయితే మాత్రం 15, 15.5 లోపే జరుగుతుంది 34 విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే బంగారం వచ్చేసరికి కూడా బాగా స్లో ఉంది. 16,000 కూడా ఎవరు అడగట్లా, 15, 15.5 లోపే జరుగుతుందండి క్వాలిటీ బాగుంటే మాత్రం. లేదంటే 13.5, 14 ఈ మధ్యలో జరుగుతుంది బంగారం వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే ఎల్లో గోల్డ్ కూడా పెద్దగా డిమాండ్ తక్కువగా ఉంది బాగా. ఎల్లో గోల్డ్ వచ్చేసరికి కూడా అది కూడా నేను వీలైతే వీడియో తీసి పెడతాను. ఒక దగ్గర పెట్టారు 15, 16 వేలు దాకా అడుగుతున్నారండి. క్వాలిటీ బాగుంది కానీ 15, 16 అడుగుతున్నారు. ఇంకో దగ్గర నాసు రకం కాయ కొద్దిగా దీనిగా ఉన్నాయి. నుడతలున్న కాయ అయితే మాత్రం 12, 13 అడిగారు. అదైతే జరగాల. ఈ 15, 16 అడిగింది జరగవచ్చు. అది వీలైతే వీడియో తీసి పెడతాం మీకైతే. నెక్స్ట్ అదేవిధంగా సార్కులు, ఈ సార్క్ 1, జీని 26 ఇవి ఏవైనా కానీ ఇవి కూడా బాగా మందంగా ఉన్నాయి. 15, 15.5 లోపే జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే 15, 15.5, మీడియం బెస్ట్లు అయితే మాత్రం 14, 14.5, 15 లోపు జరుగుతుంది. బెస్ట్లు వచ్చేసరికి అయితే 15, 15.5 దాకా జరుగుతుంది. డీలక్స్ అయితే 16, 16.5 అండి. 17 అయితే ఎక్కడ చూడలేదు. కాయ బాగుండి వాళ్ళ క్వాలిటీ నచ్చితే వేసుకుంటారండి, అది కూడా చెప్తున్నా. ఇదేంది అబ్బాయి తక్కువ చెప్పు ఎక్కువ జరిగాయి అనొచ్చు, మళ్ళీ మీకు వీలైతే నేను వీడియో తీసి పెడతాను.
జరిగితే ఏంటి, క్వాలిటీ కాయ నచ్చితే వాళ్ళు వేసుకుంటారు కూడా కొద్దిగా దీనికి రేటు ఎక్కువైనా. నెక్స్ట్ రోమియో 26, రోమియో 26 కూడా మీడియం బెస్ట్లో అయితే 14.5 15 లోపు జరుగుతుంది, 15.5 దాకా జరుగుతుందండి. బెస్ట్లో అయితే మాత్రం 16, 16.5 దాకా జరుగుతుంది. డీలక్స్ అయితే 17, 18 అన్నారు. 18 అయితే కాయలు క్వాలిటీ అయితే చూడలేదు. ఆ క్వాలిటీ ఉంటే జరగవచ్చు. కాకపోతే మార్కెట్ ఏదైనా గత వారం మీద ఈ వారం కొద్దిగా స్లోగా మార్కెట్ అయితే నడుస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా 341, 341 వచ్చేసరికి కూడా మార్కెట్ కొద్దిగా బాగా మనం 341 డిమాండ్ తేజాలాగే, కాకపోతే అది కూడా కొద్దిగా స్లోగా ఉంది. 341 వచ్చేసరికి అయితే మాత్రం పాతవి 9, 10, 11 దాకా జరుగుతుంది ఎక్కువగా. కొత్తవి అయితే మాత్రం మీడియం బెస్ట్లో 11,000 నుంచి 12,000, 13,000 లోపు జరుగుతుంది. బెస్ట్లో వచ్చేసరికి అయితే 14, 14.5, 15 దాకా వేస్తున్నారండి. ఇంకా బాగుంటే బెస్ట్లో ప్లస్ అయితే 16 దాకా జరుగుతుంది అంతే, అంతకు మించి అయితే మార్కెట్ లేదు. డీలక్స్ అయితే 17,000 చెప్పారు. అదే ఏదైనా 17,000 అయితే చూడాల, 16, 16.5 లోపే కనబడుతున్నాయి 341. నెక్స్ట్ అలాగే 5531 సింగల్ బ్యాగ్ కూడా బాగా స్లోగా ఉందండి. ఈ 5531 సింగల్ అసలు పాతవి అడిగేవారు లేరండి. మెయిన్ రేట్ లేదు కాబట్టి పాతవి ఎవరు అడిగేవారు లేరు. 5531 సింగల్ బ్యాగ్కి కొత్త వచ్చేసరికి అయితే మాత్రం 12, 12.5 లోపు జరుగుతుంది మార్కెట్ వచ్చేసరికి అండి. బెస్ట్లు అయితే 13 కూడా వేయలేదు, 12, 12.5 లోపే బెస్ట్లు. డీలక్స్ అయితే 13 అండి, 13 దాటి నేనైతే చూడలేదు. నెక్స్ట్ అలాగే 273 కుబేరా ఇవి కూడా పెద్దగా డిమాండ్ అయితే లేదు మార్కెట్లో. ఈ 273 కుబేరా ఇవి అయితే 13,000, 13, 14, 14 లోపు జరుగుతుందండి. 13 నుంచి 12 నుంచి 14, 14 లోపు జరుగుతుంది కుబేరా. నెక్స్ట్ అలాగే ఇంకేదైనా కానీ సింగండి బ్యాడ్గా కూడా బాగా స్లోగా ఉంది, 13 లోపే. మొన్నదాకా 13.5 కూడా వేసారు, వీళ్ళైతే 13 లోపే మార్కెట్ అడుగుతున్నారు. 12.5, 13 అడుగుతున్నారు అనమాట. మంచి క్వాలిటీ అయినా కానీ అదే క్వాలిటీలు 12,500, 13,000 అడుగుతున్నారండి. నెక్స్ట్ అలాగే 5531 కూడా, 5531 సింగండి బ్యాడ్ కూడా అది కూడా స్లోగా ఉంది, పెద్దగా డిమాండ్ అయితే కనబడట్లేదు అందులో వచ్చారు కూడాను. క్లాసిక్ రకాలు కూడా బాగా స్లోగా జరుగుతుంది మార్కెట్. నేను ఇంకేదైనా మచ్చులైనా ఏమైనా తేడాలు మార్పులు జరిగితే మాత్రం మీకు దాన్ని అది కూడా మీకు అప్డేట్స్ అందిస్తాను, వీడియో తీసి పెడతాను. ఈ 275, 279 ఈ క్వాలిటీ ఇవి కూడా అసలు పెద్దగా అడిగేవాళ్ళు లేరు. మెయిన్ అయితే అది కూడా పెద్ద క్వాలిటీ లేవు, మెయిన్ క్వాలిటీ ఉంటే అడిగేవాళ్ళేమో. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తాను. మన గుంటూరు మిర్చి డైలీ అప్డేట్స్ మీ అందరి కోసం. Please like and subscribe friends. Okay, thank you for support me.